కృషి, పట్టుదల, క్రమశిక్షణ ఉంటే సామాన్యులైన అసాధారణ విజయాలు సాధించమని నిరూపించిన అతి కొద్ది మందిలో మెగాస్టార్ చిరంజీవి గారు ఒకరు. గాడ్ ఫాదర్ లేకుండానే ఎంట్రీ ఇచ్చి టాలీవుడ్కే గాడ్ ఫాదర్గా నిలిచారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ఎంతోమంది నటీనటులు, దర్శకులు, టెక్నీషియన్స్ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు, ఇంకా పెడుతూ ఉన్నారు. 70కి చేరువైన కుర్ర హీరోలను మించిన స్పీడ్తో సినిమాలు చేస్తున్నారు మెగాస్టార్ గారు. ఇక యాడ్స్ విషయంలోనూ ఆయన దుమ్ము రేపుతున్నారు. చిరంజీవి నటించిన ఓ వాణిజ్య ప్రకటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తాజాగా దాదాపు 4 దశాబ్దాలుగా తెలుగు తెరకు మకుటం లేని మహారాజుగా వెలుగొందుతున్నారు చిరంజీవి గారు. తన సినిమాల ద్వారా ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడానికి ఎంతో శ్రమిస్తారు. తొలి రోజుల్లో సుప్రీం హీరోగా అభిమానుల చేత పిలిపించుకున్న చిరు మరణ మృదంగం నుంచి మెగాస్టార్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం 150 సినిమాల్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో 150 సినిమాతో బిజీ కానున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మెగా 157 నుంచి తెలుగు ఇండస్ట్రీకి పవన్ వారసుడు akira nandan పరిచయం కానున్నారట. మెగాస్టార్ చిరంజీవి గారి కోసం రంగంలోకి దిగుతున్నారట akira nandan గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మకుటం లేని మహారాజులుగా మెగాస్టార్ చిరంజీవి గారు ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. భారతీయ చిత్ర పరిశ్రమకు అందించిన సేవలకు గాను దేశీయ అత్యున్నత పురస్కారాలైన పద్మ విభూషణ్, పద్మభూషణ్ మెగాస్టార్ను గౌరవించింది కేంద్ర ప్రభుత్వం.